అందరికీ నమస్తే. Lauki ki kheer ఈ పాయసం చాలా రుచిగా ఉంటుందండి. మనం పండగలకి రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది స్వీట్ అనేది. ఇప్పుడు దీనికి మనం నెయ్యితో తీసుకోవాలండి. నెయ్యి అనేది నేను ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ మనం రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ నేను ఏం తీసుకుంటున్నా అంటే బాదం పప్పు, జీడిపప్పు, అలాగే పిస్తా. ఈ వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకొని సిమ్లోనే నిదానంగా రోస్ట్ చేసుకోవాలి. హై పెట్టకుండా నిదానంగా రోస్ట్ చేసుకుంటేనే మనకి పాయసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఇలాగ రోస్ట్ చేసుకొని మనం పాయసంలో వేసుకున్నప్పుడు మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇలాగ సొరకాయ తీసుకోండి. ఈ సొరకాయ అనేది చాలా లేతగా ఉండాలి. చూడండి, ఇలాగ మనం గోరుతో గిచ్చితే ఇలాగ ఉండాలి. ఇలా మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా రుచితో వస్తుంది. ముదిరితే అంత టేస్ట్ ఉండదు సొరకాయ, లేత తీసుకోండి. తర్వాత పైన అనేది ఇలాగ తోలు తీసేసుకోవాలి. మొత్తం తోలంతా పీల్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీనిని సగం కట్ చేసేసుకొని మనం తురుముకోవాలి. తురిమే దాంతో ఉంటుంది కదండి, దాంతో తురుముకోవాలి. ఒకవేళ మీరు అలా కాకుండా సగానికి నేను సగానికి కట్ చేసి డైరెక్ట్గా తురుముతున్నాను. లేకపోతే మీరు మిడిల్ పార్ట్ ఒకటి తీసేసి సైడ్ పార్ట్ ఒకటి గ్రీన్ ఉంటుంది కదా, అది ఒకటి తురుముకోండి. లేకపోతే డైరెక్ట్గా నేను చూపించిన విధంగా అయినా తురుముకోవచ్చు. చూడండి, ఇది లేతగా ఉంది అయినా కానీ సీడ్స్ లేకుండా మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అది యూజ్ చేయకండి. ఇప్పుడు మీకు పెద్దదాంతో చూపిస్తున్న చూడండి, సైజ్ అనేది మనకి ఎలా ఉండాలి అంటే తురుము అనేది మరీ లావు ఉండొద్దు, అలాగని అంత చిన్నగా ఉండకూడదు, మీడియం ఉండాలి. ఇది చూడండి పెద్ద తురుము కదా, ఇలాగా ఉంటే మనకి సరిగా టేస్ట్ అనేది ఉండదన్నమాట. పాయసంలో పెద్ద పెద్ద ముక్కల్లా కనిపిస్తాయి. కాబట్టి మనం మీడియం సైజులో ఉన్న తురుముతో తురుముకోవాలి. చూడండి, మీడియంది మనకి కరెక్ట్ సరిపోతుంది. ఇది పెద్ద దాంతో పెద్దగా ఉంది కదా, ఇలాగ మీడియం దాంతో తురుముకోండి. డైరెక్ట్ మనం పట్టుకొనైనా తురుముకోవచ్చు ఇలాగ నేను చూపించిన విధంగా. లేదంటే మీరు సైడ్స్ కట్ చేసేసుకొని తురుముకోవచ్చు. ఇలాగ మొత్తం లోపల చూడండి, నేను చూపిస్తా కదా, సీడ్స్ లేకుండా తురుముకోండి. చూడండి ఈ విధంగా ఆ పార్ట్ అనేది మనం తురుముకోవద్దు, ఓన్లీ సైడ్స్ పార్ట్స్ మాత్రమే తురుముకోవాలి. ఇలాగ మొత్తం తురిమేసుకోండి. మనకి ఎంత స్వీట్ కావాలంటే అంత స్వీట్, అంటే సొరకాయ చిన్నదైతే చిన్నగా ఒకటి తురిమేసుకోండి, ఒకవేళ పెద్దగా ఉంటే మీరు సగమే తురుముకోండి. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఒక కాయ మొత్తం తురిమేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి క్వాంటిటీని చేసుకోవచ్చు. చూడండి, ఇంత తురుము వచ్చింది నేను తీసుకున్న కాయకి. ఇప్పుడు మళ్ళీ ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఈ తురుము అంతా మనము మంచిగా వేయించుకోవాలి. కొంచెం సేపే, ఎక్కువసేపు అవసరం లేదు, కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు కూడా మనం ఇక్కడ సిమ్లోనే పెట్టుకోవాలి. స్వీట్స్ ఎప్పటికైనా మనము నిదానంగా సిమ్లో పెట్టుకొని చేస్తేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. హై పెడితే మాడిపోతే అస్సలు టేస్ట్ బాగుండవండి. పాయసం ఏదైనా ఏ స్వీట్ అయినా మనము నిదానంగా ఓపిక్గా చేసుకుంటేనే చాలా టేస్టీగా వస్తాయి. ఇట్లా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్కి చూడండి, మంచిగా తురుము అనేది మగ్గిపోయింది. ఇలాగ మగ్గాలి.
ఇప్పుడు నేను దీనికి 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను అండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1 లీటర్ తీసుకున్నాను. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి మీరు పాలు తీసుకోవాలి. నేనైతే 1 లీటర్ తీసుకుంటున్నాను అండి. ఆవు పాలు తీసుకుంటున్నాను. వీటన్నిటిని మంచిగా ఉడికించుకోవాలి. సొరకాయ తురుము పాలల్లో మంచిగా ఉడకాలి. పాలు కొంచెం దగ్గర పడాలి. మనం ఇప్పుడు ఒక 30 మినిట్స్ ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యంని నేను ఒక గుప్పెడు తీసుకున్నాను అండి. ఒక 30 మినిట్స్ కాకుండా ఒక 40 మినిట్స్ అయినా నాన్న పర్లేదు. నానిన సగ్గుబియ్యంని ఇందులోకి వేసుకోవాలి. కొంచెమే సరిపోతాయి, ఒక గుప్పెడు సరిపోతాయి సగ్గుబియ్యం నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇలా సగ్గుబియ్యం వేసేసుకొని సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికేలాగా ఉడికించుకోండి. ఇక్కడ ఇప్పుడు మనము సిమ్లోంచి కొంచెం హై పెట్టుకోవచ్చు, ఎందుకంటే పాలు మరగడానికి హై కొంచెం మీడియం పెట్టేసుకోండి. నేను ఇప్పుడు స్వీట్కి మిల్క్ మేడ్ వేస్తున్నా అండి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ లేకపోతే దీని ప్లేస్లో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ మేడ్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని నేను మిల్క్ మేడ్ సరిపడంత స్వీట్కి సరిపడంత వేసాను. మీ దగ్గర మిల్క్ మేడ్ లేదనుకోండి, షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్కి ఎంత మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత లైట్గా కొంచెము ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా అండి. ఇది ఆప్షనల్ పూర్తిగా, మనం ఇంట్లో చేసుకునే పాట అయితే అసలు ఫుడ్ కలర్ వాడకపోవడమే బెస్ట్ అనమాట. వీడియో చూపించడం కోసం అయితే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేశాను, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్. ఇలాగా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి, ఎందుకంటే పాలు ఉన్నాయి కాబట్టి అడగంటే ఛాన్స్ లేదు. కొంచెం చిక్కబడుతుంది మనకి, మనం వేసుకున్న సాబుదానా మంచిగా ఉడుకుతుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిపోయింది. తర్వాత ఉడికిన తర్వాత ఇలాగ కొంచెం దగ్గర పడ్డాక పచ్చి కోవా, అంటే దీంట్లో స్వీట్ ఉండదండి, కోవా అంటే మనకి దొరుకుతుంది కదా, ఆ కోవాని ఇందులోకి వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కోవా లేకపోతే జీడిపప్పు బాదం పప్పు పొడైనా వేసుకోవచ్చు ఇందులోకి. కోవా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే చాలా రుచిగా అనిపిస్తుంది మనం తినేటప్పుడు పాయసం అనేది. ఇప్పుడు మటుకు కొంచెం సిమ్లోకి పెట్టేసుకోండి, ఎందుకంటే కోవా వేసాక చాలా త్వరగా చిక్కబడుతుంది, అడుగంటే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి సిమ్లోకి టర్న్ చేసుకోండి ఫ్లేమ్ని. ఇలా కలుపుకుంటూ ఉండండి, సగ్గుబియ్యం అనేది తొందరగా అడుగంటుతుంది. అలాగే మనం కోవా కూడా వేసాం కదా, కలుపుతూనే ఉండాలి, పక్కకు పోకుండా దగ్గరుండి కలుపుతూ ఉంటే మంచిగా ఉడుకుతుంది, దగ్గర పడుతుంది. మనకి ఎలా ఉండాలి అంటే చూడండి నేను చూపిస్తాను. మన గంటకి ఇలాగా చిక్కగా ఉంది అన్నప్పుడు మనము దీనిని ఆపేసుకోవచ్చు. చూడండి ఇలాగ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి ఇందులోకి వేసుకోవాలి.
తర్వాత ఒక స్పూను యాలకుల పొడి. యాలకుల పొడి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి. అలాగ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం యాడ్ చేసేసుకొని ఇలాగా మంచిగా అంతా కలిసేలా కలిపేసుకోండి. ఇందులోకి డ్రై ఫ్రూట్సే చాలా టేస్ట్ని ఇస్తాయి మనకి తినేటప్పుడు. స్టవ్ అనేది ఆపేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత రుచిగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా కోవా యూజ్ చేసి చేసుకోవడం వల్ల, అలాగే మిల్క్ మేడ్ కూడా యూజ్ చేసాం కదా, చాలా పర్ఫెక్ట్ పాయసం అనమాట ఇది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకి పండగలకు కూడా ఇలాగ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి క్రీమీ క్రీమీగా థిక్గా రావాలి ఇలాగా. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ చూసి నా ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, పైన కొంచెం పైన ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొంచెం ఇలా యాడ్ చేసుకొని దీనిని వేడివేడిగానే తినొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please support my channel. Bye bye.